Welcome back to Kalyani Telangana Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన, అందరూ ఇష్టపడే టమాటా పప్పు రెసిపీని అయితే తీసుకొచ్చాను. ఈ పప్పు ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అంత ఈజీ రెసిపీ ఇది. మీరు ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసిన పప్పు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ప్రాసెస్ అయితే ఒకసారి చూసేద్దాము. ఒక్క కప్పు కందిపప్పు అయితే కుక్కర్లో వేసుకొని ఒక 3 సార్లు అయితే మంచిగా కడిగి 3 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి రుచికి తగ్గట్టు ఉప్పు కారాలు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒక కప్పు పప్పుకి 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మీడియం సైజ్ టమాటాలు 3 సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పప్పు పొంగకుండా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కుక్కర్ మూత పెట్టి 5 విజిల్ అయితే రానిద్దాం. 5 విజిల్ల తర్వాత స్టీమ్ పోయాక మూత తీసి రుచికి సరిపడేంత ఉప్పు అయితే వేసుకోవాలి. ముందుగానే ఉప్పు వేస్తే పప్పు తొందరగా ఉడకదు, పప్పు పప్పులుగా ఉంటుంది, రుద్దేటప్పుడు మెత్తగా కాదు. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మంచిగా మిక్స్ చేసి పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు అయితే వేసుకుందాం. టమాటా పప్పులో ఎల్లిపాయలు, కరివేపాకు ఎక్కువ వేస్తే టమాటా పప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీకు పప్పు ఇప్పుడు చిక్కగా అనిపిస్తే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే పప్పును మరిగించవచ్చు. పప్పు కరెక్ట్గా ఉన్నా సరే పోపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అనేది మరిగిస్తే పోపు ఫ్లేవర్ పప్పుకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పప్పు అయితే మరిగింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తినడమే. Thanks for watching. Please subscribe.